హాయ్ అండి, welcome back to our YouTube channel Akshay Mokshitha.
రెండేళ్లకు ఒకసారి జరిగే దురాజ్పల్లి పెద్దగట్టు జాతర విశిష్టత గురించి మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం.
పెద్దగట్టు జాతర సూర్యాపేటకు ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న దురాజ్పల్లి అనే విలేజ్లో పెద్దగట్టు జాతర జరుగుతుంది.
ఈ జాతరకు పదిహేను రోజుల ముందు అర్ధరాత్రి యాదవులు సాంప్రదాయ ప్రకారం దిష్టి పూజ కార్యక్రమం నిర్వహిస్తారు.
కేసారం గ్రామంలో యాదవ భక్తులు గంపకు పూలమాలలు అలంకరించి గంపలో పసుపు, కుంకుమ, కొబ్బరికాయ, కొత్త కుండ, బియ్యం, కటార్లు, పూజ సామాన్ లాంటివి ఉంచి గంపను తయారు చేస్తారు. అలా తయారు చేసి పెట్టుకున్న గంపను దేవర పెట్టెను యాదవ భక్తులు గజ్జెల లాగులు, బేరీలు విన్యాసాలు చేస్తూ కాలినడకన ఓలింగా ఓలింగా అనే నామస్మరణతో గట్టుకు తీసుకుని వస్తారు.
ఆలయ ప్రాంగణంలోని మండపంలో లింగమంతుల స్వామి, చౌడమ్మ దేవాలయాలకు ఎదురుగా పసుపుతో రాసిన చంద్రపట్నంలో దేవరపెట్టెను ఈ గంపను ఉంచి దిష్టి పూజ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు.
దిష్టి పోసిన రోజు నుంచి అయితే భక్తులు అయితే దేవాలయానికి చూడడానికి అయితే వస్తూ ఉంటారు. కానీ ఒక ఐదు రోజులు మాత్రమే పెద్ద జాతర అనేది జరుగుతుంది ఇక్కడ. ఇదే ఆ గట్టు. దీనిపైకి ఎక్కడానికి అయితే మూడు మెట్ల దారులు ఉంటాయి. ఇదైతే మేము ఫస్ట్ స్టార్టింగ్ లో ఉన్నది. దీనిపై నుంచి అయితే మేము పైకి ఎక్కుతున్నాము. మెట్లు ఎక్కుతూ పైకైతే వచ్చాము. లింగమంతుల స్వామి అయితే శాకాహారి శాకాహారి కాబట్టి స్వామివారికి కొత్త కుండలో బోనం వండుకొని తీసుకొని వస్తారు. బోనం వండుకొని వచ్చిన తర్వాత గుడి చుట్టూ ఒక మూడు రౌండ్లు తిరిగి ఆ తర్వాత తెచ్చిన బోనాన్ని అయితే నేనున్న ప్లేస్ ఉంది కదా, ఈ ప్లేస్ లో ప్రసాదంగా బోనం అర్పిస్తారు. గుడికి ఎడమ వైపు చెట్టు ఉంటది. చెట్టు కింద ఎల్లమ్మ పుట్ట అయితే ఉంటది. వచ్చిన భక్తులు అయితే ఈ పుట్టను కూడా దర్శనం చేసుకుంటారు. కోరిన మొక్కులు తొందరగా తీరాలని చెప్పేసి దేవునికి అయితే నమ్మకంతో దండం పెట్టుకొని బయట ఉన్న ఈ చెట్టుకైతే ముడుపు రూపంలో అయితే దేవునికి మన కోరికను సమర్పించాలి. ఇలా సమర్పించడం వల్ల మనం కోరుకున్న కోరిక తొందరగా నెరవేరిద్ది. సంతానం లేని వాళ్ళు చెక్కతో ఉయ్యాల చేపించుకొచ్చి ఈ చెట్టుకు ఉయ్యాల కడితే పిల్లలు పుడతారని ఎంతో నమ్మకం. తవ్వకాలలో బయటపడ్డ శివలింగం, నందీశ్వరుడు, విఘ్నేశ్వరుడు అయితే ఇక్కడ ఒక చెట్టు కింద అయితే కొలువై ఉంటారు. గుట్టపైకి ఎక్కడానికైతే మూడు మెట్ల దారులు ఉంటాయని చెప్పాను కదా. ఫస్ట్ నేను వచ్చింది ఇదైతే సెకండ్ది. దీని పక్కనే తలనీలాలు తీయడానికి గది కట్టారు. ఈ గది కూడా లోపల మీకు ఎలా ఉంటది అనేది చూపిస్తాను. ఇదే నేను చెప్పిన గది అయితే లోపలైతే ఇలా ఉంది. ఇక్కడికి వచ్చిన భక్తులు అయితే తమ కోరికలు నెరవేరడం వల్ల తలనీలాలు ఇస్తానని మొక్కుంటారు. అలా మొక్కున్న వాళ్ళు ఇక్కడైతే తలనీలాలు ఇస్తారు. ఈ జాతర ఎండాకాలం స్టార్టింగ్ లో జరుగుతుంది. ఎండలు ఎక్కువ ఉంటాయని చెప్పేసి వచ్చిన భక్తులకు ఎలాంటి ఇబ్బంది జరగకుండా ఉండాలని ప్రభుత్వ అధికారులు అయితే నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. అలా ఎండకి ఇబ్బంది పడకుండా ఉండడానికి ప్రభుత్వ అధికారులు అయితే ఇలా ఏర్పాటు చేసి పెడతారు. గట్టుపైకి ఎక్కడానికి మూడు దారులు అన్నాను కదా, ఇందాక ఫస్ట్ సెకండ్ చూపించాను కదా, ఇదైతే మూడో దారి. ఇక్కడ నుంచి అయితే చుట్టుపక్కల వాతావరణం అయితే చాలా అంటే చాలా అందంగా కనిపిస్తుంది. నేను చూపిస్తున్నాను చూడండి వీడియోలో ఎంత దూరం వరకు ఎంత బాగా కనిపిస్తుందో మొత్తం వాతావరణం అయితే.
ఈ గుట్టపైన ఉన్న ప్రధానమైన గుడి ఇది. ఇందులో లింగమంతుల స్వామితో సహా చౌడేశ్వరి, గంగా భవాని, యలమంచమ్మ, ఆకుమంచమ్మ, మాణిక్యాలదేవి పూజలు అందుకుంటారు.
ఈ గుడి యొక్క ప్రత్యేకత ఏమిటంటే యాదవులే పూజారులుగా ఉంటారు.
స్వామివారి కొలువై ఉన్న గుడి అయితే ఇదే. స్వామివారితో పాటు ఆకుమంచమ్మ, మాణిక్యమ్మ కలిసి ఈ గుడిలో అయితే ఉంటారు. మీకు ఈ అమ్మవారిని స్వామివారిని చూపించడం కోసం అయితే నేను వీడియో నీట్గా తీసి పెట్టాను. స్వామివారి గుడి పక్కన ఇంకో గుడి ఉంటది. ఆ గుడిలో అయితే ఎలమంచమ్మ, చౌడమ్మ, గంగమ్మ దేవతలు అయితే కొలువై ఉంటారు. ఇక్కడికి వచ్చిన భక్తులు వీళ్ళని కూడా దర్శనం చేసుకుంటారు. ఈ స్వామివారితో పాటు ఉన్న అమ్మవార్లందరికైతే స్వామివారికి శాకాహారం కాబట్టి భోజనం సమర్పించుకుంటారు. మిగతా అమ్మవార్లకైతే జంతు రూపంలో అయితే బలి ఇస్తారు. అలా బలి ఇచ్చిన మేక కానీ కోడి కానీ వాటి కాళ్ళు తీసి ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను కదా, ఈ చెట్టుకైతే కట్టి పెడతారు. ఈ జాతర దాదాపు నాలుగు వందల సంవత్సరాల నుంచి అయితే జరుగుతుంది. ఈ జాతర రెండు సంవత్సరాలకు ఒకసారి జరుపుకుంటారు. జాతర సమయంలో అయితే వివిధ రాష్ట్రాల నుంచి అయితే దాదాపు లక్షల మంది వరకు అయితే జాతరను చూడడానికి అయితే వస్తూ ఉంటారు. లింగమంతుల గట్టు చుట్టూ వాతావరణం అయితే చూడడానికి అయితే చాలా అందంగా కనిపిస్తుంది. ఈ గట్టుకి ఒకవైపు చెరువు, ఇంకోవైపు కొలను కూడా ఉన్నది. ఈ కొలను కూడా మీకు చూపిస్తాను. చెప్పాను కదా ఇక్కడ కొలను ఉంటదని. ఆ కొలను అయితే గుడికి ఇటువైపున ఉంటది. ఇదే కొలను. ఈ కొలనులో స్నానం చేసి పైన దేవుని దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకుంటారు. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఈ కొలనులో నీళ్ళు అయితే లేవు. నీళ్లు తీసేసి దీన్ని అయితే నీట్గా చేస్తున్నారు. ఆ వీడియోలో కనిపిస్తున్న దిమ్మ మీద అయితే శివయ్య రూపాన్ని అయితే ప్రతిష్ఠిస్తారు. ఆ విగ్రహాన్ని అయితే జాతర సమయంలో అయితే చూడొచ్చు. ఇప్పుడైతే దాన్ని నీట్గా చేయడం కోసం అయితే తీశారు. ఈ జాతరలో ఒక ప్రత్యేకత ఉంది. అది అన్న చెల్లెలకు సంబంధించింది. అన్న చెల్లికి గాజులు కొనియాలంటే ఈ జాతరలో కంపల్సరీ. ఓకే అండి, మరి నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే నేను ఈ వీడియో రూపంలో, వాయిస్ రూపంలో అయితే మీకు తెలియజేశాను. మీరు ఈ వీడియో ఇంతవరకు చూసారంటే ఈ వీడియో నచ్చినట్లయితే నచ్చింది కదా మరి లైక్ చేసుకోండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో షేర్ చేసి మాకు సపోర్ట్ చేయండి. ఓకే అండి, బాయ్ మరి అందరికీ.